హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము జంతికల్ని తయారు చేసుకుందామండి. వేయించిన మినపప్పుతో కరకరలాడే జంతికల్ని తయారు చేసుకుందాము. చాలామందికి మురుకులు చేసినప్పుడు కొంచెం కట్టుగా వస్తాయని చెప్పేసి అంటారు. అలా కాకుండా పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే శనగపిండి కూడా వేసి చేస్తారు, కానీ ఒక్కసారి ఇలా వేయించిన మినపప్పుతో చేశారనుకోండి, చేసినప్పుడల్లా ఇలాగే చేసుకొని తింటారు, గుల్లగా వస్తాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేయించిన మినపప్పుతో మనం మురుకులని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక కప్పు వరకు మినపప్పును వేస్తున్నాను నేను ఇక్కడ. అంటే దాదాపుగా మనకి పావు కేజీ వరకు ఈ మినపప్పు ఉంటుందండి. ఇప్పుడు పావు కేజీ మినపప్పుకి కేజీ బియ్యం అయితే సరిపోతాయి అన్నమాట. అంటే 4 గ్లాసుల బియ్యము ఒక గ్లాస్ మినపప్పు అయితే మనకి కేజీ బావ అవుతుంది. రెండు కలిపి ఆ కొలతతోటి మనం తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము ఇలా మినపప్పుని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదు. చూసారు కదా, కలర్ ఈ కలర్ వచ్చేంత వరకు మనము ఒక 7-8 నిమిషాల పాటు వేయించుకున్నాక ఈ కలర్ వస్తుంది. ఇది పూర్తిగా చల్లారాక మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాము వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇలా పిండిగా కాకుండా డైరెక్ట్గా వామును కూడా పిండిలో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండ్ చేస్తున్నానండి. చూసారు కదండి, మినపప్పు ఇంకా వాముని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ జల్లించుకోండి. నేనైతే ఇక్కడ సన్నగా చేశాను కాబట్టి ఏమీ జల్లించుకోవట్లేదు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుందామండి. దాంట్లోకి బియ్యం పిండిని వేసుకుందాము, పొడి బియ్యం పిండిని. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి మనం 4 వరకు వేసుకుందామండి కప్పుల బియ్యం పిండిని. ఇప్పుడు అలాగే మనము గ్రైండ్ చేసుకున్న మినపప్పు పొడిని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు పావు కప్పు నువ్వులను వేస్తున్నానండి. నేను ఇక్కడ నువ్వులు ఎక్కువగా వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుందని. మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే నాకు ఇక్కడ ఉప్పు పడింది. అలాగే కారం అండి, టేస్ట్ని తగ్గట్టు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసాను కారాన్ని కూడా. ఆల్రెడీ మనం ఓము కూడా వేసాం కదా, దాన్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద గరిటెడు నూనె బాగా వేడి చేసి ఇలా వేసుకోవాలండి. బాగా వేడిగా ఉంటేనే మురుకులు అనేటివి మనకి కరకరలాడుతూ వస్తాయి. మీరు ఇక్కడ నూనె బదులు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, బటర్ని కూడా వేడి చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు నూనెను వేసాం కదండి, చల్లారాక మనం చేత్తో ఆ ఉప్పు కారం అనేటివి ఆ పిండిలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. నీళ్ళు వేయకుండా. నూనెను కూడా వేసాం కదా, ఆ మిశ్రమం మొత్తము పిండిలోకి బాగా కలిసిపోయే విధంగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, పిండి కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇలా మనం ఉండ కడితే ఉండ ఊడిపోకూడదు, అలా మనకి పిండి మొత్తం కలిసిపోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ మనం పిండిని ఒక ముద్దలాగా తయారు చేసుకుందామండి. మరి ఒకటేసారి ఎక్కువగా వేయకండి, పల్చగా కాకుండా మరి మెత్తగా కాకుండా మనము పిండిని తడుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా తడుపుకోవాలి. మరి గట్టిగా కూడా ఉండొద్దు, మరి మెత్తగా కూడా ఉండొద్దు. పిండిని మామూలుగా తడుపుకోవాలి అన్నమాట. మురుకులకి మరీ పల్చగా ఉంటే కూడా మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, మరీ గట్టిగా ఉంటే కూడా మనకి ఒత్తడానికి కష్టంగా ఉంటుందండి. ఇప్పుడు మనము పిండిని అయితే మొత్తం తడిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఒక ప్లేట్లోకి బాగా ఒక 2 నిమిషాల పాటు మర్దన చేసుకుందామండి. ఇది మాత్రం కంపల్సరీ, లేదంటే మురుకులు అనేటివి గట్టిగా వస్తాయి. ఇప్పుడు మనము చేతితో ఇలా బాగా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి చేతికి అంటుకోకుండా పిండి ఊడిపోయింది అనుకోండి, అప్పుడు మనకి పిండి రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, ఇలా రోల్ లాగా మనకి తయారవ్వాలన్నమాట. ఇలా రోల్ చేస్తే మనకి రిటర్న్లో మనకి పిండి రావాలి, అలా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు ప్లేట్కి కూడా మనము పిండి అస్సలు అంటుకోవట్లేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు పిండి అయితే మనకి రెడీ అయిపోతున్నట్టు. ఇప్పుడు దీనిని ఒక మురుకుల గొట్టంలోకి వేసుకుందామండి. పిండిని బాగా కడిపేసుకున్నాం కదా, తడిపేసుకున్నాం కదా. ఇప్పుడు నా దగ్గర అయితే మీడియం సైజులో ఉన్న హోల్స్ని వేస్తున్నానండి పిండిది బిల్ల. ఇప్పుడు పూర్తిగా మనము దానిలోకి ఆ గొట్టంలోకి పిండిని నింపేసుకుందాము. నేను ఇక్కడ ఏమీ ఆయిల్ అప్లై చేయట్లేదండి, మీరు కావాలంటే అప్లై చేసుకోండి మిషన్కి మురుకుల పిండికి. ఇప్పుడు మీరు కావాలంటే డైరెక్ట్గా పెనంలోకి వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ప్లేట్లో కానీ, లేకపోతే మనకి పూరీల చెంచా ఉంటుంది కదండి, గరిటె ఉంటుంది కదా, దానిపైన కూడా వేసుకోవచ్చు. లేదంటే ఒక పెద్ద ప్లేట్లో కూడా మనము మురుకుల షేప్లో ఇలా ఒత్తుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న చిన్న ప్లేట్లో ఇలా ఒత్తుతున్నాను, ఎందుకంటే మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలా ప్లేట్లో ఒక 4 4 5 5 ఒత్తేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి మనకి మురుకులు అయ్యేంతవరకు ఇంకోటి కూడా మనము ఇలా ఒత్తేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ 4 ఒత్తేసి పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేశాను. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కింది. ఇప్పుడు ఒక చిన్న ఉండను కూడా వేసేసి చూద్దాము. చూసారు కదండి, ఉండ వేయగానే పైకి వచ్చేసింది.
ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిందనమాట. ఇప్పుడు దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మురుకుల్ని వేసేసుకుందాము ఒకటి ఒకటి. ఇప్పుడు కడాయి పెద్దది కాబట్టి నేను ఇక్కడ 4 బిళ్ళలు పట్టాయండి నాకు మురుకులు. మీరు చూసి వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కింది కాబట్టి ఇప్పుడు మురుకులు వేసేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. మురుకులన్నీ వేసాక అప్పుడు హై ఫ్లేమ్లో మనము మురుకుల్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కితే మనకి మురుకులు అనేటివి తొందరగా వేగిపోతాయండి. కనీసము ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు అయితే మనకి టైం పడుతుంది మురుకులు వేగడానికి. ఇప్పుడే మనము కదిలించద్దండి, లేదంటే మురుకులు విడిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు అయ్యింది. ఇలాగే మనము మురుకుల్ని ఇంకో వైపు కూడా మనము టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వాయువు వేసుకునేటప్పుడు మనం మురుకులను తీసాక ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి బాగా ఆయిల్ హీట్ ఎక్కాక అప్పుడు మనం మురుకులను వేసేటప్పుడు ఫ్లేమ్ని తగ్గించి మురుకులన్నీ వేసేసుకున్నాక అప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లేదంటే ఆయిల్ పైన వచ్చి పడే అవకాశం ఉంటుంది. ప్రతిసారి కూడా మనము మురుకులు తీసాక ఒక 2 నిమిషాలు ఆయిల్ హీట్ ఎక్కాకే ఇంకొక నెక్స్ట్ వాయువుని వేసుకున్నారనుకోండి, ప్రతి ఒక్క మురుకు అనేది మీకు మంచిగా కరకరలాడుతూ ఉంటుంది. వెంబడే వెంబడే అస్సలు వేయకూడదు, పచ్చిపిండి కదా, అది వేగడానికి టైం పడుతుంది కాబట్టి మంచిగా ఆయిల్ వేడెక్కాకే మనం అప్పుడు మురుకుల్ని ఒత్తుకోవాలి. చూసారు కదండి, రెండు వైపులా మంచిగా వేగిపోయాయి. ఆయిల్ని వంచేస్తూ మనం మురుకుల్ని తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి మినపప్పు, వేయించిన మినపప్పుతో మురుకులు అయితే రెడీ అయిపోయాయి. కనీసం ఒక నెల రోజుల పాటు అయితే మనకి ఈజీగా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి మినపప్పు మురుకులు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.